హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and homeopathy doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే World Asthma Day. Okay, World Asthma Day May 6, 2025. ఈరోజు మన థీమ్ ఏంటంటే make inhalant treatment accessible for all. Inhalant treatments అంటే మనం ఆస్తమా వాళ్ళని చూస్తూ ఉంటాము. వాళ్ళు ఏదన్నా ఒక డివైస్ తీసుకొని పఫ్ లాగా యూజ్ చేస్తుంటారు, లేకపోతే నెబులైజేషన్ యూజ్ చేస్తుంటారు. వాటిలో యూజ్ చేసే మెడిసిన్స్ అన్నిటిని మనం ఏమంటామంటే ఇన్హలెంట్స్ అంటాం. ఈ ఇన్హలెంట్స్ అనేవి ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అందాలి అనేదే ఈ ఇయర్ థీమ్ అన్నమాట. సో ఈ థీమ్ ఎవరు దీన్ని చేశారు అంటే, సో మనకు ఆస్తమాకి ఒక ఆర్గనైజేషన్ ఉంది, గ్లోబల్ ఇనిషియేటివ్ ఫర్ ఆస్తమా. ఇది వాళ్ళ వెబ్సైట్, మీరు చూడొచ్చు. గ్లోబల్ ఇనిషియేటివ్ ఫర్ ఆస్తమా అనే ఒక వెబ్సైట్ లేకపోతే ఒక ఆర్గనైజేషన్ వరల్డ్ ఆస్తమా డేని మనకు ఈరోజు సెలబ్రేట్ చేయమంటుంది అనమాట. May 6, 2025 అంటే first Tuesday of every May చేస్తాం అనమాట. ఎందుకంటే ఈ రోజు నుంచి స్ప్రింగ్ అనేది స్టార్ట్ అవుతుంది మోస్ట్ ఆఫ్ the కంట్రీస్లో. ఎప్పుడైతే స్ప్రింగ్ స్టార్ట్ అవుతుందో పోలెన్ అనేది రిలీజ్ అయ్యి ఆస్తమా ట్రిగర్ అవుతుంది అనమాట. పోలెన్ అనేది చెట్ల నుంచి వస్తుంది అనమాట. పోలెన్, ఈ పోలెన్ రావడం అనేది చాలా కంట్రీస్లో ఆస్తమాను ట్రిగర్ చేస్తుంది. కాబట్టి ఈ రోజుని first Tuesday of May every ఇయర్ని మనం ఏమంటామంటే వరల్డ్ ఆస్తమా డే అంటాం అనమాట. సో ఈ theme make inhalant treatments accessible for all. Inhalant treatments అంటే మీరు తీసుకునేవి పఫ్లో కానీ లేకపోతే ఒక నెబులైజేషన్లో కానీ తీసుకునే మెడిసిన్స్ అనమాట. దీనికంటే బెటర్ ఏమన్నా ఉన్నాయా? ఫస్ట్ అసలు దీంట్లో అడ్వాంటేజెస్ ఏమున్నాయి, డిసడ్వాంటేజెస్ ఏమున్నాయి చూద్దాం. దీంట్లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయన్నమాట ఈ ఇన్హలెంట్స్లో. ఫస్ట్ ఏమంటామంటే short acting or long acting beta antagonist అంటాం అనమాట. మనకు ఆస్తమా రావడానికి రెండు రీజన్స్. ఒకటి మన విండ్ పైప్ అంటాం, మెయిన్ పైప్ ట్రాకియా అంటాం. ట్రాకియా నుంచి మళ్ళీ బ్రాంచెస్ వస్తాయి, దాన్ని ప్రైమరీ బ్రాంకై అంటాం. దాంట్లోంచి మళ్ళీ బ్రాంచెస్ వస్తాయి, దాన్ని సెకండరీ బ్రాంకై అంటాం. దాంట్లోంచి మళ్ళీ వచ్చే tertiary bronchi or segmental bronchi అంటాం. ఇవన్నీ పైపులు. సో మనం చెట్టు తీసుకుంటే మొదలు ఉంటుంది, మెయిన్ కొమ్మలు ఉంటాయి, దాంట్లోంచి కొమ్మలు వస్తాయి. ఇదే విధంగా మన లంగ్స్లోంచి మనం ఎయిర్ తీసుకున్నప్పుడు ఈ బ్రాంకైలోకి బ్రాంకియోల్స్లోకి మొత్తం పోతుంది అనమాట. మనం ఒక్కసారి ఆక్సిజన్ యూజ్ చేసుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసిన తర్వాత ఆ గాలంతా మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఇది నేరో అయిపోతుందో అంటే మూసుకొని పోతుంది. ఎందుకు మూసుకొని పోతుంది? దీనికి ఒక మజిల్ ఉంటుంది, ఆ మజిల్ కాంట్రాక్ట్ అయితే మూసుకొని పోతుంది, అదొక ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే మూసుకొని పోయిన తర్వాత అక్కడ సెక్రీషన్స్ అనేవి రిలీజ్ అవుతాయి, కొంచెం మ్యూకస్ రిలీజ్ అవుతుంది. మ్యూకస్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుంది అంటే ఎయిర్వే అనేది ఇంకా నేరో అవుతుంది అన్నమాట. ఈ రెండు ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేయడానికి మెడిసిన్స్ ఉన్నాయి. Long acting or short acting beta antagonist ఏం చేస్తాయంటే ఈ స్మూత్ మజిల్ని రిలాక్స్ చేస్తాయి. ఎప్పుడైతే స్మూత్ మజిల్ రిలాక్స్ అవుతుందో ఎయిర్ అనేది బాగా పోతుంది అనమాట. దీని తర్వాత ఇన్హేల్డ్ కార్టికోస్టెరాయిడ్స్ అంటాం. ఈ ఇన్హేల్డ్ కార్టికోస్టెరాయిడ్స్ అనేవి ఏం చేస్తాయంటే ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి. ఇన్ఫ్లమేషన్ తగ్గించడం అంటే ఏంటి? అక్కడ రెడ్నెస్ ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది, చాలా కెమికల్స్ రిలీజ్ అవుతాయి, చాలా సెల్స్ అక్కడికి వచ్చి, ఇన్ఫ్లమేటరీ సెల్స్ అక్కడికి వచ్చి ఉంటాయి. వీటిని అంతటి తగ్గించడానికి మనము కార్టికోస్టెరాయిడ్స్ ఇన్హేలెంట్స్ లాగా యూజ్ చేస్తామన్నమాట. అదేవిధంగా long acting and short acting muscarine antagonist అంటారనమాట. ఇవేం చేస్తాయంటే సో ఎప్పుడైతే ఈ ఎయిర్వే నారో కాకుండా చూసుకుంటే, అదేవిధంగా ఇక్కడ మ్యూకస్ సెక్రీషన్స్ వస్తాయి చూసారా, ఆ సెక్రీషన్స్ రాకుండా చూసుకుంటాను.
ఎప్పుడైతే సెక్రీషన్స్ పోయి అదేవిధంగా స్మూత్ మజిల్ అనేది కొలాప్స్ కాకుండా రిలాక్స్ అయిపోయి ఉంటుందో అప్పుడు ఏంటంటే సిమ్టమ్స్ అన్నీ తగ్గుతాయి. గుడ్, ఇవన్నీ అడ్వాంటేజెస్. సో దీనికి ఉన్న డిసడ్వాంటేజెస్ ఏంటి? మనం చెప్పిన బీటా యాంటగోనిస్టిక్ కానీ, కార్టికోస్టెరాయిడ్స్ కానీ, ముస్కరైన్ యాంటగోనిస్టిక్ కానీ ఏం డిసడ్వాంటేజెస్ అంటే ఇవి full of side effects. So మీకు తెలుసు, స్టెరాయిడ్స్ యూజ్ చేసే ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అదేవిధంగా ఇవి పర్మనెంట్ క్యూర్ అనేవి మీకు ఇవ్వమన్నమాట, టెంపరీగా రిలీఫ్ ఇస్తాయి. మీరు ఎవ్రీ టైము డోస్ పెంచుకుంటూ పోవాల్సిందే. చాలా సైడ్ ఎఫెక్ట్స్ వీటి వల్ల మనము చూస్తామన్నమాట. So parasympathetic nervous system stimulate కావడము, సో ఇవన్నీ చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. దీనికంటే బెటర్ ఆప్షన్ ఏమన్నా ఉందా అంటే హోమియోపతిలో దీనికంటే 100 రెట్లు బెటర్ ఉన్న ఆప్షన్ మనకు ఉంది. ఎందుకు హోమియోపతి పనిచేస్తుంది, ఎలా హోమియోపతి పనిచేస్తుంది ఈ కండిషన్లో అంటే హోమియోపతి ప్రివెంటివ్గా యూజ్ చేయొచ్చు అనమాట. ఒక్కసారి మీకు ఆస్తమా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంటివ్గా హోమియోపతి అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. లేకపోతే ఆల్రెడీ మీకు ఆస్తమా ఉంది, ఆస్తమా ఉంటే ఏం చేస్తుందంటే కంప్లీట్గా క్యూర్ చేసే ఛాన్స్ 80% ఆఫ్ the పీపుల్లో మనము నాకు 100 ఆస్తమా కేసులు వస్తే 80% కంప్లీట్గా క్యూర్ అవుతాయి అనమాట. సో 80% సక్సెస్ రేట్ ఉంటుంది. అంటే మీరు ఆస్తమా రాకముందు ఎలా ఉన్నారో ఆ స్టేజ్కి వెళ్ళిపోవడం క్యూర్ అంటాము, కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. ఇంకా 20% ఆఫ్ the కేసెస్లో మనకి ఏమవుతుందంటే కంప్లీట్గా క్యూర్ చేయలేము, మనం రిలీఫ్ ఇస్తామన్నమాట. ఆ రిలీఫ్ కూడా ఇంటెన్సిటీ తగ్గియచ్చు, డ్యూరేషన్ తగ్గియచ్చు, ఫ్రీక్వెన్సీ తగ్గియచ్చు, నెంబర్ ఆఫ్ సిమ్టమ్స్ తగ్గియచ్చు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది దీంట్లో. ఇక్కడున్న అడ్వాంటేజ్ ఏంటంటే వితౌట్ సింగిల్ సైడ్ ఎఫెక్ట్, ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా చాలా సేఫ్గా హోమియోపతి పనిచేస్తుంది అనమాట. అంతేకాకుండా హోమియోపతిలో టైమ్లీ, సో ఆస్తమాకి ఇప్పుడు మీకు ట్రిగ్గర్ ఉంటే ఎప్పుడో తగ్గడం కాదు, ఇమ్మీడియట్గా మంచి రిలీఫ్ వస్తుంది. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో రిలీఫ్ అనేది చాలా బాగా ఉంటుంది అనమాట. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఆయుర్వేద తీసుకోండి, యునాని తీసుకోండి, సిద్ధ తీసుకోండి, అలోపతి కానీ, లేకపోతే ఇంగ్లీష్ మెడిసిన్ అంటాం, వెస్ట్రన్ మెడిసిన్ అంటాము, ఒక కార్పొరేట్ హాస్పిటల్ లేకపోతే మీ ఇంటి పక్కన ఉన్న క్లినిక్, అదేవిధంగా పల్మనాలజీ స్పెషాలిటీ అక్కడికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్ కన్నా హోమియోపతి చాలా రెట్లు చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ ఆస్తమా డే నుంచి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీకు కానీ మీ పిల్లలకి కానీ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికి ఆస్తమా ఉన్నా, చిన్న పిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ తప్పకుండా హోమియోపతి వాడండి. Thank you.
Fidicus Homeopathy.